హాయ్ అండి, welcome back to the channel. Bigg Boss తొమ్మిది season second week nomination episode అయితే ఫుల్ రచ్చే రచ్చ జరిగింది. లైవ్లో అయితే మొత్తం మీద నామినేషన్స్ పూర్తయ్యాయి. కానీ ఎపిసోడ్లో మాత్రం సగం మాత్రమే చూపించారు. ఇప్పుడు మనం నామినేషన్ డీటెయిల్స్లోకి వెళ్ళితే ఈ వారం మొత్తం ఆరు మంది నామినేషన్లోకి వచ్చారని క్లియర్గా తెలుస్తోంది. మనం ఎపిసోడ్ స్టార్ట్ కాకముందే మీకు వీడియోలో చెప్పినట్టు అవే పేర్లు ఈ లిస్టులో ఉన్న. ఇందులో టాప్ నామినేషన్ రిసీవ్ చేసిన వారు ఎవరు అంటే హరీష్. హరీష్ మీద మాక్సిమం హౌస్మేట్స్ నామినేట్ చేశారు. ఇది కేవలం నెగటివ్ మాటే కాదు, ఆయన షోలో కంటెంట్ అందిస్తున్నాడు అని కూడా చెప్పొచ్చు. కొంతమంది ఆగ్రెసివ్గా ఉండే కంటెస్టెంట్స్కి ఫ్యాన్ బేస్ బాగానే ఉండడము ఓ రీజన్. బర్లి కూడా ఎక్కువ నామినేషన్స్ పొందాడు. ఇవాళ ఎపిసోడ్ చూసిన వాళ్ళకి ఈ ఇద్దరూ నామినేషన్ టాప్లో ఉన్నారన్న విషయం స్పష్టంగా అర్థమై ఉంటుంది. ఓటింగ్ పోల్స్ చూస్తుంటే హరీష్కి ఉన్నంత నెగటివిటీకి తోడు కొంచెం పాజిటివ్ సపోర్ట్ కూడా ఉంది. అంతగా ఎలిమినేషన్ బెదిరింపు లేదు ఆయనకి. కానీ ప్రియ మాత్రం డేంజర్ జోన్లో ఉన్నట్టు తెలుస్తోంది. గత వారం ఓ సెలబ్రిటీ ఎలిమినేట్ అయ్యారు కాబట్టి ఈసారి ఒక కామన్ కంటెస్టెంట్ ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంది. ప్రియకి ఆ రిస్క్ ఉంది. మనీష్ కూడా అదే పరిస్థితిలో ఉన్నాడు. ప్రియా, మనీష్ ఇద్దరూ ఓటింగ్లో నెమ్మదిగా వెళ్తున్నారు కాబట్టి వీళ్లకు ఓటింగ్ చేయాలి అంటే అభిమానుల చురుకుదనం తప్పనిసరి. మీకైతే ఈ వారం ఎలిమినేట్ అవ్వాల్సింది ఎవరు అనిపిస్తోంది? హరీష్ డిజర్వ్ చేస్తాడా లేదా అనేది మీ అభిప్రాయం కామెంట్స్లో చెప్పండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇంకా ఎలిమినేషన్, కెప్టెన్సీ, నామినేషన్ లాంటి ఫాస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా బిగ్ బాస్లో ఏవేమైనా జరిగితే మనం ఇక్కడే కవర్ చేస్తాం. మళ్ళీ కలుద్దాం మరో ఇంట్రెస్టింగ్ అప్డేట్తో. Take care.